ఉన్నారు మీరు?
మేము చదువుకున్నాం, ఆటో డ్రైవర్ మేము.
Auto driver. సరే, ఇప్పుడు Kcr ఉన్నప్పుడు మంచిగా ఉందా, ఇప్పుడు మంచిగా ఉందా?
మాకేం లేదు, Kcr ఉన్నప్పుడు ఏమున్నా ఈడ ఉన్నప్పుడు ఏం లేదు. కానీ మాకు భూమి లేదు, ఏం లేదు. మేము ఆటో నడుపుకొని బతికేటోళ్ళం.
ఓకే.
ఆటో లేదు, ఏం లేదు, గిరాకీ లేక వస్తున్నాం.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు గవర్నమెంట్ వచ్చినాక? ఎట్లా
మాకైతే ఏం లేదు, ఆటో ఫ్రీ తీసేస్తే చాలు మాకు.
ఇప్పుడు ఆటో డ్రైవర్లకు 15,000 ఇస్తున్నానే కదా రేవంత్.
ఏ ఇప్పుడు ఇస్తలేదు, ఒక్క రూపాయి ఇచ్చేది లేదు. ఆటో రోజుకు ఒక టిప్పు కూడా పడుతుంది, అన్ని బస్సులు ఎక్కుతారు.
అంతేనా?
ఆధార్ కార్డు పట్టా చేసుకున్నట్టు ఆధార్ కార్డు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు, ఎవరు ఎక్కేటోళ్ళే లేరు.
అందుకే ఆటో డ్రైవర్లకు 15,000 ఇస్తున్నాడు.
15 కాదు, ఇంట్లో తినేదానికే గతి లేదు ఇప్పుడు. ఆ గెలిచింది కానీ Kcr ఉన్నప్పుడు ఏదో ఆయన బతికేటోళ్ళకి ఏం ఆగం చేయలేదు. పైసలు ఉన్న వాళ్ళకి ఎక్కువ బతికించిండు, లేని ఉన్న వాళ్ళకి ఏం చేయలేదు, ఎవరు ఏం చేయరు. ఈ ఫ్రీ బస్ తీసేస్తారు, వేసేది ఎవరికి లేదు, మా ఇష్టం ఉంది చేస్తారు.
మరి ఇప్పుడు ఎవరికి ఓటు?
వేసేది మా కాంగ్రెస్ వేసేది లేదు లేదు.
వేసేదే లేదు.
ఎందుకంటే మాకు ఫ్రీ ఆటో నడవక మేము వస్తున్నాం. ఏం ఎట్లా ఏం
మేము Kcr సార్కి వేస్తాం.
ఎందుకమ్మా?
కొంచెం మేలు చేయాలి కదా లేని వాళ్ళకి, ఆయనకేస్తాం.
ఓటు ఎవరికంటే ఎవరు మంచి చేస్తారో వాళ్ళకే.
అంటే ఇప్పటి వరకు గతంలో కాంగ్రెస్ ఉంది, ఇప్పుడు Kcr ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నది. ఈ రెండిట్లో ఏది మంచి అనిపిస్తుంది?
ఏది మంచిగా అంటే ఇది ఈ పాలన 5 ఇయర్స్ ఈ పాలన కావాలి కదా. 5 ఇయర్స్ పాలన అయితే మనకి ఏది మంచి అనేది తెలుస్తుంది. 10 ఇయర్స్ పాలన Kcr గురించి తెలిసిపోయింది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పాలన అది జరిగితే కదా తెలిసేది. అది జరిగినప్పుడు అప్పటి వరకు.
ఇంకా టైం ఉందంటావు. మీరెవరు కొట్టేస్తారు?
మేము ఎవరికో వరకేస్తాం. ఇక వేసేసారు.
ఇప్పుడు రైతులకు Kcr ఉన్నప్పుడు బాగా జరిగిందా, ఇప్పుడు ఈ నాలుగేళ్ళు బాగా జరుగుతుందా?
ఎవరిని తీసేయరాదు, ఎవరిని ఎట్లా తీసేస్తాం?
ఏం తీసేస్తారు? ఆటో వాటర్ కొట్టేటోళ్ళు, అది కారు కొట్టేటోళ్ళు ఎట్లా బతుకుతారు? ఇప్పుడు
ఎట్లుండే Kcr ఉన్నప్పుడు మంచిగా ఉండేనా మరి?
ఏం మరి నాకు ఎట్లా ఆటో కొట్టేటోళ్ళ కంటే కారు కొట్టేటోళ్ళు అంటే కడుపు కొట్టేసినాడు ఆయన.
చెప్పే
ఏం మంచి అనిపిస్తుంది, ఏం అనిపిస్తలేదు. మాకు ఆటోలు ఉన్నాయి, ఆటోలు నడుస్తలేవు, మాకేం మంచి అనిపిస్తలేదు, ఏం గిరాకీ అవ్వట్లేదు.
ఇది వరకు ఉన్నప్పుడు మంచిగా ఉందా, ఇప్పుడు మంచిగా ఉందా?
ఇదివరకే బాగుంది,
Kcr ఉన్నప్పుడు బాగుందా, రేవంత్ రెడ్డి వచ్చినాక బాగుందా?
ఇంకా Kcr ఉన్నప్పుడే బాగుంది.
Kcr ఉన్నప్పుడే బాగుందా? ఈసారి ఎవరికైతే ఓటు?
ఓటు గీటు ఏం చెప్పండి.
ఫ్రీ బస్ అయితే ఎవరికి లాభం? ఆ ఫ్రీ బస్ ఏం లాభం? ఆ ఓడెక్కుతున్నా ఫ్రీ బస్ రా, మొత్తం నష్టం కాకపోతే ఏముంది అలా? Kcr ఉన్నప్పుడే మంచిగా ఉంది నిమ్మలంగా. ఇప్పుడు ఎకరాల పైసలు వేస్తలేడు, ఏం వేస్తలేడు, అంతా ఆగం ఆగం మొత్తం ఇట్లా చేస్తుండ్రు.
Kcr మంచిగా చేసిండా మీకు? ఎందుకు, ఏం మంచి చేసిండు?
పైసలు ఇచ్చిండు, ముసలి పాలు ఇచ్చిండు, మంచిగా చిలక పాలు ఇచ్చిండు, ఇక అన్ని చేసిండు, మాకు నీళ్ళు పోసిండు మంచిగా ఇంటికి, ముసలి అవుతుంది అన్ని పోయాయి. ఇప్పుడు లేదు.
మీ బంగారం అంతా రైతు బంధు పైసలేనా? మంచి సంతోషం ఉన్నది. మరి ఇప్పుడు నీళ్ళు వస్తానే మీకు పంటకు?
లేనే లేవు, చస్తాం తాగుతానికి లేవు.
మళ్ళీ నల్గొండ కరువు అవుతుందా?
కరువు అవుతుంది, నిజంగానే కరువు అవుతుంది. Kcr వస్తేనే నీళ్ళు వస్తుంది మంచిగా.
అన్ని మంచిగా చేసినామా? ఈ యొక్క బస్సు పెట్టుకున్నారు, బస్సు ఆపకుండా వచ్చింది మన దగ్గర నుంచి ఇప్పుడు వస్తుంటే.
Kcr ఉన్నప్పుడు మంచి నీళ్ళకి ప్రాబ్లమే లేదు. ఈ రేవంత్ రెడ్డి వచ్చిండు, ఈ నీళ్ళకే మంచిగా కరువు అయింది. మంచి నీళ్ళు 2 5 10 రోజులు వస్తుంది తెలుసా?
ఆపలేదు.
మంచి ఆటోలకు ఫ్రీ బస్ ఇవ్వబట్టే
ఏది ఎక్కించుకోలేదు. ఇప్పుడు పైసలు పెట్టి వచ్చినాము, ఆ పక్క దంచుకొని వస్తున్నా. ఆయన ఏం చేసిండు ఆయన చెప్పు. కోరుకు మరి చేస్తూ చేస్తున్నాయి కాదమ్మా.
మారిన తర్వాత బాగుందా, అంతకు ముందే బాగుందా?
అంత ముందే బాగుందండి.
ఎందుకంటే
ఎందుకంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ లో ఫ్రీ బస్సులు పెట్టిన తర్వాత కూడా జనాలకి ఏం మేలు నాకైతే అర్థం కావట్లేదు. దానివల్ల మహిళలకి ఎంత ఉపయోగం ఉందో తెలియదు కానీ చాలా మంది మాత్రం మా వాళ్ళైతే ఉపయోగం చాలా ఇబ్బంది పడిపోతుంది.
లాభం 50 రూపాయలు అనుకో, నష్టం ఏం జరుగుతుంది?
నష్టం అంటే కొన్ని కొన్ని విధాలుగా జరుగుతుంది కదండి. గవర్నమెంట్ అమలు పరుస్తుందని చెప్పి ఏది కూడా చేయలే కదా ఇంతవరకు అయితే. అన్ని పథకాలు 6 గ్యారంటీ మొత్తం అలాగే ఉండిపోయినాయి కదా. వాటిలో ఏ ఒకటి కూడా ఇంకా కాలే కదా. మహిళలకు 28 రూపాయలు ఇస్తున్నారు, అవి అంతగా ఉండిపోయినాయి. ఇంకా వేరే ఏం జరిగినాయండి? పేదలకు ఏది కూడా ఇంకా ఇంతవరకు క్లియర్ గా రాలే కదా. ఇంకా పూర్తిగా వస్తే బాగుండనిపిస్తుంది.
ఈసారి ఎవరు కోటేస్తారు ఎంపీ ఎలక్షన్?
తెలియదండి, తర్వాత సస్పెన్స్ అది.
అలా మీరు ఎవరికి వేస్తారు?
Kcr.
Kcr వేస్తారు. ఎందుకు అంత స్ట్రాంగ్ గా Kcr ఎందుకు?
అది కొన్ని మంచి పనులు చేస్తున్నారు.
ఏం చేశారు?
చాలా విషయం పేదలకు కానీ, ఈ పింఛన్లు కానీ, మళ్ళా లేడీస్కి 11,000 13,000 పుట్టిన వాళ్ళకి, తర్వాత కూడా పెద్ద కళ్యాణ లక్ష్మి.
ఇప్పుడు వస్తలే అట్లా అంబులెన్స్ వచ్చి డెలివరీ తీసుకెళ్ళట్లే?
ఏది రావట్లేదు కదా.
Kcr కిట్ వస్తలే?
ఏం లేదు.
Kcr ఉన్నప్పుడే మంచిగా.